హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నారు కదా నా చేతిలో ఏంది అనేసి. ఇది మా బాబా అయితే నాకు కొన్ని ఫ్రూట్స్ అయితే ఇచ్చారు. అందులో ఇదేంది కొత్తగా ఉందని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పి చూశాను. వాసన చూస్తే ఎలక్కాయలాగా వచ్చింది. సరే అని చెప్పేసి పగలగొట్టి చూద్దామని చెప్పేసి ట్రై చేద్దాము. అసలు ఏంటిది, కాయ లేకపోతే ఏంటి నాకైతే అర్థం కాలేదు. ఇది మీకు ఎవరికైనా ఇది ఏమన్నా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి కింద, సరేనా? సరే అని చెప్పేసి పగలగొట్టాను. గట్టిగా కొడితే ఏదైనా పగిలిపోతుందో లేకపోతే ఎట్లో ఏమో అనేసి చిన్న చిన్నగా అయితే పగలగొట్టాను. ఇలాంటి ఫ్రూట్స్ అయితే నేను నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసారు ఇలాంటి ఫ్రూట్ను? అసలు ఇది ఏం ఫ్రూట్ అనేది నాకు కూడా తెలియదు. గూగుల్లో సెర్చ్ చేస్తే అది ఏనేదో ఇలా చూపించింది, బంకకాయ ఏదేదో కాయలు చూపించాయి. అసలు ఇది ఏం కాయ అనేది నాకు అర్థం కాలేదు. సరేలే చూసేద్దామని చెప్పేసి ఓపెన్ చేశా. పగలగొట్టిన తర్వాత చూస్తే లోపల అయితే ఏంది ఎలక్కాయలాగా కనిపించింది. అంటే ఎలక్కాయ ఏమో అనుకున్నా ఫస్ట్లో. మళ్ళీ వాసన చూస్తే కొంచెం ఘాటుగా వచ్చింది, అంటే కొంచెం చేదు వాసన లాగా వచ్చింది. మామూలుగా ఇది కాకరకాయ ఎలా ఉంటుంది అలాంటి వాసన వచ్చింది నాకైతే. ఏమో ట్రై చేద్దామని చెప్పేసి ఒకసారి కొంచెం తిన్నా, ఏం టేస్ట్ అనిపించలే. సరే నేను కొంచెం తిన్న తర్వాత మళ్ళీ నాకు చాలా చేదుగా ఉంది. ఇలాంటివి అయితే నేను ఎప్పుడు ట్రై చేయలే. మీది దీని ఫ్రూట్ పేరు ఏదో తెలిస్తే కామెంట్ చేయండి. అస్సలు బాలా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.